Huzurabad M L A Padi Kaushik రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. ఇటీవల బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పోలీసులపై Padi Koushik Reddy అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేశారు. తమ ప్రభుత్వం రాగానే మిత్తితో సహా చెల్లిస్తామని పోలీసులపై కౌశిక్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మనోభావాలు కించపరిచే వ్యాఖ్యలు చేశారని పాడి కౌశిక్ రెడ్డిపై ఓ వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై కేసు నమోదైంది. కరీంనగర్లోని ఓ హోటల్లో ఇటీవల బీఆర్ఎస్ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కౌశిక్ రెడ్డి పోలీసులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టించాయి. కరీంనగర్లో పోలీసులు నమోదు చేస్తున్న కేసులను ఉద్దేశించి మాట్లాడిన ఆయన డీజీపీ వరకు ఏ స్థాయి అధికారులకైనా మిత్తితో సహా చెల్లిస్తామంటూ వ్యాఖ్యానించారు. కౌశిక్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆయా వర్గాల్లో చర్చకు దారితీసింది. అయితే ఈ విషయంపై కరీంనగర్ కు చెందిన పురుషోత్తం, ఆశీష్ గౌడ్లు వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కౌశిక్ రెడ్డి మాట్లాడారని ఆయనపై కేసు నమోదు చేయాలని వారు ఆ పిటిషన్లో కోరారు. ఈ మేరకు కౌశిక్ రెడ్డిపై వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపై కౌశిక్ రెడ్డిని విచారణకు పిలిచి వివరణ కోరే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కౌశిక్ రెడ్డి మొదటి నుంచి తన నోటి దురుసుతో పలు సందర్భాల్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తాజాగా మరోసారి అలాంటి వ్యాఖ్యలే చేయడంతో కేసు నమోదైంది.